నమస్తే, welcome to Shanthalakshmi I A S Academy. Telangana Public Service Commission Group one mains exam ముందు ఉన్న సవాళ్లలో అతి ముఖ్యమైన మరో సవాలు ఏంటి అంటే ఎస్టీ రిజర్వేషన్. ఎస్టీ రిజర్వేషన్ ఈ ఎస్టీ రిజర్వేషన్ ఇష్యూ ఎందుకైంది, ఎందుకు అవుతుంది అంటే, మొదట ఎస్టీలకి ఆరు శాతం రిజర్వేషన్ ఉండేది విద్యారంగంలో కానీ ఉద్యోగాల్లో కానీ. ఆరు శాతం అంటే ఇప్పుడు గ్రూప్ వన్కి దాన్ని అప్లై చేద్దాం. ఉదాహరణకి ఆరు పోస్టులు అనుకోండి, ఆరు పోస్టులు అనుకుందాం ఉదాహరణకి. ఈ ఆరుకి ఫిఫ్టీ రేషియో తీసుకుందాం, ఒక మూడు వందల మంది వస్తారు, అంతేనా? ఇప్పుడు ఎస్టీ రిజర్వేషన్ పది శాతాన్ని చేయడం జరిగింది, పెంచడం జరిగింది. ఆరు నుండి పది శాతానికి పెంచిల్లు. అంటే ఇప్పుడు వీళ్ళకు పది పోస్టులు వచ్చాయి. ఇంతకుముందు ఆరు శాతం రిజర్వేషన్ లెక్కన అయితే వాళ్ళకి ఆరు పోస్టులు వచ్చేది, ఇప్పుడు పది పోస్టులు వచ్చాయి. ఈ పది పోస్టులకి ఇప్పుడు యాభై చొప్పున రేషియో తీసుకుంటే ఐదు వందలు ఐదు వందల మంది మనము సారీ ఐదు వందల మంది మెయిన్స్ రాస్తారు. పోస్టులు పది ఉన్నాయి, ఇక్కడ ఆరు ఉన్నాయి, అంటే మధ్యలో మనకు పోస్టులు ఒక నాలుగు పెరిగినాయి, అంతే కదా? Okay, clear. ఇప్పుడు మనకున్న TSPSC నోటిఫికేషను ఈ టెన్ పర్సెంట్ని అమలు చేస్తుంది. అంటే ఇది కూడా ఎందుకు అమలు చేస్తుందంటే గవర్నమెంట్ ఆర్డర్ ఉంది కాబట్టి చేస్తున్నాం అంటున్నారు. అయితే ఈ ఆరు నుండి పదికి పెంచిన ఈ చట్టం ఏదైతే ఉంటుందో యాక్ట్, అది యాక్ట్ కాలే, ఇంకా ప్రెసిడెంట్ అప్రూవల్కి వెళ్ళింది. రాష్ట్రపతి దాన్ని ఆమోద ముద్ర వేస్తే అప్పుడు ఇది అమల్లోకి వస్తుంది. కానీ మన TGPSC ఏం చేసింది, గవర్నమెంట్ ఆర్డర్ని పట్టుకొని టెన్ పర్సెంట్ ఇచ్చేస్తుంది. ఓకే, ఎస్టీలకు రిజర్వేషను ఇవ్వడము ఇవ్వకపోవడం అనేది ఇక్కడ మ్యాటర్ కాదు. ఇవ్వడం అనేది పెంచడం, వాళ్ళ ప్రాతినిధ్యం పెంచుతున్నారు, మంచిదే. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే అది చట్టంగా మారి ప్రాపర్గా ప్రెసిడెంట్ అప్రూవల్ పొందిన తర్వాత ఫాలో అయితే బాగుండేది. ముందే ఫాలో అయితే ఏం జరుగుద్ది, ఇప్పుడు మూడు వందల మంది రాయాల్సిన ఎగ్జామ్ ఐదు వందల మంది రాస్తున్నారు.
అంటే ఇక్కడ ఒక రెండు వందల మంది ఎక్స్ట్రా వచ్చారు. అంటే ముందున్న మూడు వందల మంది టాప్ త్రీ హండ్రెడ్లో ఉన్న ఎస్టీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్య పోటీ ఉండేది. ఇప్పుడు ఈ రెండు వందల మంది ఎక్స్ట్రా రావడం వల్ల ఈ ఐదు వందల మంది మధ్య పోటీ అవుతుంది. ఇది ఎస్టీ రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నాం. సో రెండు వందల మంది ఎక్స్ట్రా వచ్చినట్టే. వస్తే వచ్చేది సార్ మంచిదే కదా, మంచిదే. ఈ రెండు వందల మందిలో వాళ్ళకి మెయిన్స్లో మంచి మార్కులు వచ్చి, వీళ్ళు కాదు వీళ్ళకి కొందరికి రావచ్చు, వీళ్ళకి జాబ్ వచ్చింది అనుకోండి, రెండు వందల మంది ఎక్స్ట్రా ఎవరైతే తీసుకున్నారో వాళ్ళలో వాళ్ళకి జాబ్ వచ్చింది అనుకోండి, ఈ ఈ రెండు వందల మందిలో ఉన్న వాళ్ళకి జాబ్ వస్తే ఒకవేళ ఈ చట్టం కనుక రాష్ట్రపతి రిజెక్ట్ చేస్తే, రాష్ట్రపతి ఈ చట్ ఈ బిల్లుని, చట్టం కాదు ఈ బిల్లుని దీనికి అప్రూవల్ ఇవ్వకపోతే మళ్ళీ ఎక్కడికి పోద్ది? ఆరు శాతమే అనుసరించాల్సి వస్తుంది. ఈ ఆరు శాతమే అనుసరించాలంటే మళ్ళీ బ్యాక్ త్రీ హండ్రెడ్ మందిలోనే ఈ ఆరు పోస్టులే ఇవ్వాల్సి వస్తుంది. ఈ పది పోస్టులు కాదు, అప్పుడు అప్పుడు సిక్స్ పోస్టులకే వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ రెండు వందల మంది ఎక్స్ట్రా రాసిన వాళ్ళు ఎస్టీ అభ్యర్థుల్లో ఉన్న వాళ్ళు జాబ్ సంపాదించి ఉంటే వాళ్ళ జాబు పరిస్థితి ఏంటి, వాళ్ళ ఉద్యోగం పరిస్థితి ఏంటి? అంటే వాళ్ళ ఉద్యోగం మరి బ్యాక్ తీసుకుంటారా? రిజల్ట్కు ముందే ఇది కనుక క్లారిటీ వస్తే ఉద్యోగం ఇవ్వరు. అప్పుడు ఎవరికి ఇస్తారు అది? అది మళ్ళీ ఈ ఫోర్ పర్సెంట్ ఏదైతే ఎక్స్ట్రా ఉందో ఈ ఫోర్ పర్సెంట్ది ఓపెన్గా అందరిలో అంటే అందరికన్నా కలపవచ్చు, లేదంటే దాన్ని మిగిలిన రిజర్వేషన్ వాళ్ళకన్నా పంచవచ్చు, ఏవైతే ఈ ఫోర్ డిఫరెన్స్ ఉందో. సో దీనిపైన స్పష్టత లేకముందే మనము ఈ పది శాతంతో ఎగ్జామ్స్ నిర్వహించడం అనేది ఇక్కడ ఒక ప్రశ్నార్థకంగా ఉంది. ఇది ఇచ్చేస్తుంటే అయిపోయేది, దీన్ని రాష్ట్రపతి ఆమోదం తెలిపి ఉంటే మనకు ఏ ప్రాబ్లం ఉండేది కాదు. కానీ రాష్ట్రపతి దాన్ని హోల్డ్లో పెట్టడంతో ఒకవేళ ఇది కాకపోతే మళ్ళీ ఇక్కడికి వస్తే మరి ఈ రెండు వందల మంది ఎక్కువ మంది రాస్తారు కదా, ఆ రెండు వందల మంది పరిస్థితి ఏంటి? ఒకవేళ ఈ రెండు వందల మందిలోనే మ్యాక్సిమం ఎస్టీ రిజర్వేషన్ను ఉద్యోగాలు సంపాదించారనుకోండి, ఒకవేళ వాళ్ళ ఉద్యోగాలు మళ్ళీ వెనక్కి తీసుకుంటారా? అప్పుడు వాళ్లకు ఎంత మనోవేదన ఉంటుంది? చేతిలోకి ఉద్యోగాన్ని ఇచ్చి మళ్ళీ తీసుకోవడం అంటే దీనికి బాధ్యులు ఎవరవుతారు? ఈ ఎగ్జామ్ నిర్వహించిన వాళ్ళు అవుతారు. ఆ క్లారిటీ ముందే ఇవ్వాలి మనకు. వాళ్ళు ఏమంటారు నోటిఫికేషన్లో, మీకు ఇచ్చే ఇదన్నీ కూడా ఓన్లీ ప్రొవిజనల్. ప్రొవిజనల్ అంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం ఇచ్చినట్టు కాదు. మీరు ప్రిలిమ్స్లో క్లియర్ చేసినా మెయిన్స్లో మంచి మార్కులు వచ్చినా మీకు ఉద్యోగం గ్యారంటీ అని ఇవ్వట్లేదు ఇక్కడ. ఆ ప్రొవిజనల్ అనే ఒక కండిషన్ పెడుతున్నారు. అంటే ఇచ్చిన తర్వాత కూడా వెనక్కి తీసుకుంటారా? ఆ హక్కు కూడా అందులో ఉంటుందా? కాబట్టి దీనిపైన కూడా స్పష్టత ఇవ్వాలి TGPSC. ఉద్యోగం ఇవ్వడం అనేది ఇచ్చిన తర్వాత కూడా మేము తీసుకునే హక్కు ఉందని కూడా రాసుకోవాలి మరి. ఎందుకంటే రెండు వేల పదహారులో గ్రూప్ వన్ రాసిన వాళ్ళు, మెయిన్స్ రాసిన వాళ్ళు, వాళ్ళ రిజల్ట్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ రీషఫుల్ చేసి ఆ పోస్టింగ్లు మార్చారండి. అసలు అక్కడ ఏం జరిగిందో అడిగిన వాళ్ళు లేరు, అడిగితే సమాధానం చెప్పిన వాళ్ళు అసలే లేరు. సో ఏదైనా గుర్తుంచుకోండి, అందరూ మన వాళ్ళే, కానీ మరి మన వాళ్ళల్లో కొందరి ఉద్యోగాలని మనమే లాక్కుంటామా? నిజంగా న్యాయబద్ధంగా ఎంతో కష్టపడి రాత్రనక పగలనక కొందరు డబ్బులు లేక ఇంటి దగ్గరే ఉండి సొంత ప్రయోగాలు చేసుకుంటూ కూడా ఎంతో కష్టపడుతున్నారు. అలాంటి వాళ్ళు ఇలాంటి చోట్ల మిస్ అయ్యారనుకోండి, సో మన వాళ్ళు అనుకుంటే మీకు ఆ బాధ అర్థమవుతుంది. మన వాళ్ళు కాదు అనుకుంటే మీరు రేపు ఉద్యోగం సంపాదించినా మీరు నిజంగా సేవ చేయలేరు. ఎందుకంటే మీకు ఆ ఎంపతి లేదు, ఆ పెయిన్ అనేది మీకు తెలియకపోతే, మీరు ఆ పెయిన్ని అనుభవించకపోతే మీరు ఒక మంచి పబ్లిక్ సర్వెంట్ కాలేరు. సో ఇక్కడ అన్యాయం ఎవరికి జరిగినా మనం దాన్ని ఖచ్చితంగా వ్యతిరేకిద్దాం. మనకు నిజంగా శక్తి ఉంటే రాని, శక్తి లేకపోతే ఇంకో దాంట్లో చూపించుకుందాం. అంతేగాని ఎలాగైతేంది, రావాల్సిందే నాకు జాబు, నాకు ఉద్యోగం వస్తుంది, ఇలా అయితేనే నాకు ఉద్యోగం వస్తుంది, ఎవడెక్కడ పోతే నాకేంటి అనే స్వార్థంతో ఆలోచించి మీరు కనుక ఉంటే మీకు ఉద్యోగం వచ్చినా దేశానికైతే ఉపయోగం ఉండదు, సమాజానికి ఏం లాభం ఉండదు. మనందరం భారతీయులం. ఈ దేశాన్ని, ఈ సమాజాన్ని ఎంతో ఆరోగ్యవంతంగా తయారు చేసుకోవాలి. ఆ ఆరోగ్యవంతంగా అంటే అది ఆలోచనల నుండి స్టార్ట్ అవుద్ది. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ అంటున్నాం. మరి వికసిత్ భారత్ కావాలంటే సరైన ఉద్యోగులు ఉండాలా వద్దా? సమర్థులు ఉండాలా వద్దా? పేపర్ లీక్ చేసిన వాళ్ళు వచ్చిల్లనుకోండి ఎలా ఉంటుంది? రేపు దేశం ముఖ్యమైన అంశాలు కూడా అన్ని లీక్ చేసి పడేస్తారు. మీరు ఇక్కడ ఉద్యోగం అని చూడకండి, ఇది ఒక బాధ్యతాయుతమైన సర్వీస్. అది ఒక వ్యక్తి తప్పు చేస్తే దాని ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది? అతని వరకు, అతని కుటుంబము, అతని సమాజం ఏదైతే ఉంటుందో ఆ ఊరు. అదే ఒక అధికారి తప్పు చేసేవాడు వచ్చాడనుకోండి, అది జిల్లా, దేశం, రాష్ట్రం మొత్తం ఇంపాక్ట్. ఎందుకంటే వాళ్ళు ఆ స్థాయికి ఎదిగే అవకాశం ఉన్న వాళ్ళు కాబట్టి మనము ఎంచుకునే ప్రతి వ్యక్తి కూడా మంచి సమర్థుడై ఉండాలి, విజ్ఞానంలో ఉండాలి, వివేకంలో ఉండాలి. కేవలం నాలెడ్జ్ ఉంటే కాదండి, అతనికి సరైన వ్యక్తిత్వం ఉందా లేదా అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
సో ఇది మనకు ఎస్టీ రిజర్వేషన్ విషయంలో జరుగుతున్న ఒక చర్చ. ఇందులో ఏం జరుగుద్ది అనేది వేచి చూడాల్సిందే. కానీ మనం ఎందుకు వెయిట్ చేస్తాం? మన వెయిటింగ్ అంటే ఏంటి తెలుసా? వెయిటింగ్ అంటే ఖాళీగా ఏ పని చేయకుండా రూమర్స్ని ఎంటర్టైన్ చేయడం కాదు. వెయిటింగ్ అంటే మీరు మీ యజ్ఞాన్ని ఇంకా సీరియస్గా చేయాలి, మీ ప్రిపరేషన్ని ఇంకా బలంగా, ఇంకా వేగంగా, ఇంకాస్త గేర్ పెంచి మరీ చేయాలి. అది మీ వెయిటింగ్. వెయిటింగ్ అంటే ఖాళీ కూర్చొని ఎదురు చూడడం కాదు. ఒకవైపు మనం ఎఫర్ట్ పెడుతూనే let us see whatever happens, we are on track, we are going to get the top service with top rank. నేనే సింగిల్ డిజిట్ ర్యాంక్ కొట్టబోతున్నాను అని మీరు ఖచ్చితంగా అనుకోండి. ఏది ఏమైనా కానీ, ఏది ఏమైనా ఫస్ట్ వన్ టు టెన్ ర్యాంకుల వాళ్ళకైతే ఇబ్బంది ఉండదు కదా. మీరు ఆ వన్ టు టెన్ ర్యాంకులో ఉండండి. అలా ఉండాలంటే ఏం చేయాలో నేను ప్రతిరోజు మన యూట్యూబ్ ఛానల్లో చెప్తూ ఉన్నానండి. మీ ఆన్సర్స్ కూడా నాకు టెలిగ్రామ్లో పంపించండి అని చెప్పాను. మీ ఆన్సర్లో లోపాలు ఏమైనా ఉంటే నేను చెప్తాను, అది యూట్యూబ్లో ఇక్కడే చెప్తూ ఉంటాను. అదొక్కసారి దానికి ముందున్న వీడియో చూడండి, లేక డిస్క్రిప్షన్లో ఉన్న వీడియోలు ఆ లింక్లు ఒకసారి ట్రై చేయండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. So clear. ఇంకా ఏదైనా దీనికి సంబంధించిన ఇష్యూస్ ఉంటే, ఇన్పుట్స్ ఉంటే ఇవ్వండి. ఇక్కడ ఏ ప్రభుత్వాన్ని మనం వ్యతిరేకించట్లేదు, టీజీపీఎస్సీని కూడా మనం వ్యతిరేకించట్లేదు. ఇక్కడ ఒకటే, మనకేమైనా అన్యాయం జరిగే అవకాశం ఉంటే దాన్ని సెట్ చేసుకునే ప్రయత్నం అంతే. ఇది మన ప్రభుత్వం, ఇది మన రాష్ట్రం, ఇది మన సంస్థ. ఆ ఉద్దేశంతో మనకు న్యాయం చేస్తారు అనే నమ్మకంతో మనం ఇక్కడ ప్రిపరేషన్లో ఉన్నామండి. కాబట్టి ఎవరికి వ్యతిరేకం కాదు. చలో, ఆల్ the best.